రాబోయే ఎన్నికల పుణ్యమేమో కానీ ముగ్గురు పెద్ద నిర్మాతల్ని జనసేన అధినేత pawan kalyan నిండా ముంచేశాడు. pawan kalyan కొట్టిన దెబ్బకి ముగ్గురు నిర్మాతలు గిలగిలలాడిపోతున్నారు. సగం సగం పూర్తయిన సినిమాలతో ఇప్పుడేం చేయాలో తెలియక పిచ్చి చూపులు చూస్తున్నారు. తెచ్చిన కోట్ల రూపాయల అప్పులకి వడ్డీలు కడుతున్నారు. తప్పు ఎవరిదో తెలుసు, ఎవరి వల్ల తాము ఇలా అయిపోయామన్నది కూడా తెలుసు, కానీ పైకి ఎవరు చెప్పరు. pawan kalyan ఏమైనా అంటే ఇండస్ట్రీలో అడ్రస్ ఉండదని, మరో సినిమా ఛాన్స్ రాదని ముగ్గురు నిర్మాతలు మనసులోనే కుల్లి కుల్లి ఏడుస్తున్నారు. వీరిలో మొదటి నిర్మాత am rathnam. Krish డైరెక్షన్లో పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు మూవీ స్టార్ట్ చేశారు. నిజానికి 10 ఏళ్ల క్రితమే am rathnam Pawan కళ్యాణ్కి అడ్వాన్స్ ఇచ్చారు. అది తిరిగి తీసుకోమని pawan kalyan 1కి 2 సార్లు ఎం రత్నానికి చెప్పినా ఆయన తీసుకోలేదు. పీకేతో సినిమా చేయాల్సిందేనని పట్టుదలతో ఉన్నారు. ఈ సరదా ఇప్పుడు తీరిపోయింది. krish డైరెక్షన్లో 3 ఏళ్ల క్రితం మొదలుపెట్టిన హరిహర వీరమల్లు సగంలోనే నిలిచిపోయింది. విప్లవకారుడిగా, మల్లయోధుడిగా pawan kalyan ఏదో చేస్తాడని ఈ మూవీలో అనుకుంటే మొత్తానికి మూలపడింది హరిహర వీరమల్లు. అంతేకాదు, ఈ దెబ్బతో డైరెక్టర్ krish కెరియర్ కూడా అయోమయంలో పడిపోయింది. ఇక ఓజీ దానియా నిర్మాతగా సుజీత్ డైరెక్షన్లో typical don movie OG cinema దాదాపు షూటింగ్ పూర్తయిపోయింది అనుకున్నారు. గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయింది, రేపో మాపో రిలీజ్ అన్నారు. కానీ ఎటూ కాకుండా ఆగిపోయింది ఓజీ. త్రిబులార్తో ఎక్కడికో ఎదిగిపోయిన ప్రొడ్యూసర్ దానయ్య పవన్ దెబ్బకి కుదేలైపోయాడు. డైరెక్టర్ సుజీత్ కూడా ఏం చేయాలో అర్థం కాక మరో సినిమా ఛాన్స్ రాక పిచ్చి చూపులు చూస్తున్నాడు. ఇక చివరిది Ustaad Bhagat Singh. Star producer Mythri movies అధినేత నవీన్ 10 సంవత్సరాల క్రితం 12 కోట్ల రూపాయలను పవన్ కళ్యాణ్కు అడ్వాన్స్ ఇచ్చాడు. అప్పటి నుంచి పవన్కు రకరకాల సేవలు చేస్తూనే ఉన్నాడు. తమిళ సినిమా విజయ్ హీరోగా వచ్చిన తేరి మూవీ హక్కులు కొన్నాడు. అది అప్పటికే పోలీసోడు అనే పేరుతో డబ్బింగ్ సినిమాగా రిలీజ్ అయింది. అయినా పవన్ బొమ్మ చూపిస్తే చాలు సినిమా హిట్ అయిపోతుంది అనే ధైర్యంతో harish shankar డైరెక్షన్లో ustad భగత్ సింగ్ పేరుతో పవన్తో మూవీ స్టార్ట్ చేశారు. ఇది కూడా సగం షూటింగ్ పూర్తి అయి మిగిలి ఆగిపోయింది. పాపం మైత్రి మూవీస్ నిర్మాతల పరిస్థితి దారుణంగా ఉంది. ఫెయిల్యూర్ లేని నిర్మాతలుగా పేరున్న మైత్రి మూవీస్ పవన్ దెబ్బకి ఎటూ కాకుండా అయిపోయారు. తనను తాను మూవీ మొగల్గా ఫీల్ అయ్యే డైరెక్టర్ harish shankar కూడా పవన్ కళ్యాణ్కి నచ్చ చెప్పే ధైర్యం లేక అన్నీ మూసుకొని కూర్చున్నాడు. ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్తో సినిమా తీయడానికి ఎందుకు నిర్మాతలు జంకుతారో ఇప్పుడు అర్థమైంది ఈ ముగ్గురు నిర్మాతలకి. తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టలేక, సినిమా పూర్తి కాక అది ఎప్పుడు అవుతుందో తెలియక అయోమయంలో, భయాందోళనలో ఉన్నారు. ఏపీలో ఎన్నికల సీజన్ వచ్చేసింది. టీడీపీ జనసేన మధ్య పొత్తులు కుదిరిపోయాయి. లాంఛనంగా ఎన్నికల ప్రచారాల్లోకి pawan kalyan అడుగు పెట్టేశారు కూడా. ఎన్నికలకు 3 నెలలు మాత్రమే సమయం ఉన్న తరుణంలో pawan kalyan ఇప్పుడున్న పలానా షూటింగ్లు పూర్తి చేస్తాడని అనుకోవడం అవివేకమే. ఇక పీకే కొత్త సినిమాలు ఎన్నికల తర్వాతే ఉంటాయి. అప్పటి వరకు వడ్డీలు కట్టుకుంటూ ఈ ముగ్గురు నిర్మాతలు ఎదురు చూడడం తప్ప మరో మార్గం లేదు. టీడీపీ జనసేన అధికారంలోకి వస్తే పవన్ అసలు షూటింగ్కి రాడు. ఓడిపోతే మాత్రం తిరిగి వచ్చి 3 సినిమాలు పూర్తి చేస్తాడేమో. ఏది ఏమైనా pawan kalyan దెబ్బకి ముగ్గురు నిర్మాతలు మాత్రం మట్టి అయిపోయారు.